ఛత్తీస్గఢ్లోని ఒక స్కూల్లో కుక్క నాకినటువంటి కూరగాయలతో వండిన ఆహారం తిన్నారన్న ఉద్దేశంతో 78 మంది పిల్లలకు యాంటీ రేబీస్ వ్యాధి వ్యాక్సిన్ ఇచ్చారు. అయితే నిజంగానే ఇలాంటి అంటే అంత అవసరం ఉందా? ఇలాంటి ఘటనల్లో రేబీస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుందా? ఇవన్నీ కూడా మనం వెటర్నరీ Dr. Krishnakanth గారిని అడిగి తెలుసుకుందాం. ఆయన లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఛత్తీస్గఢ్లో ఒక హాస్టల్లో పిల్లలకి మధ్యాహ్న భోజనం పెట్టేటప్పుడు కూరగాయలు అన్నీ బయట పెడతారు కదా, అలా పెట్టినప్పుడు కుక్కలు వచ్చి నాకేయట. అదే కూరగాయలతోటి మళ్ళీ వంట చేసి పెట్టినప్పుడు ఎందుకన్నా మంచిదని చెప్పేసి 78 మంది పిల్లలకు యాంటీ రేబీస్ వ్యాధికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ ఇంజెక్షన్స్ ఇచ్చారంట. అంటే ఈ కుక్కలు నాకిన ఫుడ్ తింటే నిజంగానంటే అవి నాకిన ఫుడ్ తిన్నా లేదా మనల్ని నాకినా కూడా రేబీస్ వచ్చే అవకాశం ఉంటుందా? మరి అలా అయితే ఇంట్లో ఎంతోమంది పెట్స్ని పెంచుకుంటూ ఉంటారు, వాటికి కొన్నిటికి ఒక్కొక్కసారి యాంటీ రేబీస్ ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వకపోవచ్చు కూడా, ఇంజెక్షన్స్ లేట్ అవుతుంటుంది. తర్వాత వీధి కుక్కలకి చాలామంది ఫుడ్ పెడుతూ ఉంటారు, వాళ్ళకి ఫీడింగ్ చేస్తూ ఉంటారు వీధి కుక్కలకు కూడా. సో అలాంటివి ఏదైనా నాకినా లేదు వాటిని అవి మనల్ని టచ్ చేసినా కూడా రేబీస్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
అంటే స్ట్రే డాగ్స్ కి ఒకవేళ the stray dogs is in already infected stray dog ఉంటే కనుక rabies virus it will be carried through salivary glands లో ఉంటుంది. It is through saliva transmit అవుతుంది.
Okay.
But transmission mostly due to అది స్క్రాచ్ కానీ బైట్స్ కానీ ద్వారానే transmission to other host humans కానీ ఎవరికైనా. ఒకవేళ మనల్ని లిక్ చేస్తున్నప్పుడు మన లిక్ చేసిన ఏరియా ప్రొటెక్టెడ్ కాకపోతే, మీన్స్ ఎనీ కట్ ఏదైనా ఉంటే గనక, అంటే స్కిన్ ఇంటిగ్రిటీ ఆల్రెడీ లాస్ అయి ఉంటే గనక ఆ ఏరియాలో if rabid dog అది వచ్చి మనల్ని లిక్ చేస్తే గనక అప్పుడు దాని saliva can penetrate through wound, మనకు ఆల్రెడీ ఉన్న వూండ్ ద్వారా పెనట్రేట్ అయితే గనక there is chance of infection rabies. కానీ Vegetables lick చేసింది తర్వాత they have cooking process, అంటే వాషింగ్ కుకింగ్ ప్రాసెస్ లో virus will not be survive.
Okay.
So అది వచ్చే ఛాన్స్ తక్కువ. కాకపోతే ఓన్లీ అక్కడ పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ రావటం వల్ల మేబీ అది సోషల్ ఇష్యూ లాగా తయారవటం వల్ల వాళ్ళని పాసిఫై చేయడానికి ప్రివెంటివ్ గా అందరికి వ్యాక్సినేషన్ ఇచ్చారు. But
Okay.
through contamination of vegetable, ఒకవేళ వెజిటబుల్స్ ని లిక్ చేస్తే కనుక రేబిడ్ డాగ్ ఇమీడియట్ గా అదే వెజిటబుల్ ని ఎవరైనా తింటే గనక వాళ్ళకి ఏదైనా అల్సరేషన్, అంటే నార్మల్ ప్రొటెక్టివ్ మెకానిజం ఉంటుంది బాడీలో, ఆ ప్రొటెక్టివ్ మెకానిజం ఏదైనా వూండ్ కానీ అల్సర్స్ ఉంటే గనక అక్కడ ఉండదు.
Yes.
సో అల్సర్ లో పెనట్రేట్ ద్వారా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఆ వెజిటబుల్స్ వాష్ చేసేసి మళ్ళీ కుకింగ్ చేశారు అంటే కనుక ఏం లేదు.
Okay. కానీ ఒకవేళ వండిన ఆహార పదార్థాలని కనుక ఏదన్నా ఫుడ్ని కుక్క తినేసింది అనుకోండి, బై మిస్టేక్ తెలియకనో లేదా చూసి కూడా ఏం కాదులే అన్నట్టు తింటే దాని నుంచి వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్ గారు మరి?
అదే ఇప్పుడు ఆ డాగ్ కి రేబీస్ ఉండుండాలి. దాని సెలైవరీ అన్కంట్రోల్, రేబిడ్ డాగ్ ఏంటంటే సెలైవా కంట్రోల్ లేకుండా వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ సెలైవా మొత్తం ఆహార పదార్థంలో పడిపోయి తిన్న వాళ్ళకి ఓరల్ గా అల్సరేషన్, ఓరల్ వూండ్స్ ఏదైనా ఉంటే గనక వచ్చే ఛాన్స్ ఉండదు. అదర్వైజ్ నో.
ఓరల్గా కాకుండా ఇక్కడ ఇసోఫాగస్ ఉంటుంది కదా, అది లేకపోతే లోపల ఉన్నాయి ఎక్కడో ఒక చోట చిన్న ఊండున్నా మనకు తెలియదు కదా లోపల ఉన్నాయి, అలా కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే అది థియరిటికల్లీ is possible. ఇంతవరకు ఎక్కడ డాక్యుమెంట్ అవ్వలేదు. Theoretically there is contamination issue, అంటే ఏదైనా ఈసోఫేజల్ అల్సరేషన్స్ ఉండి అంటే అక్కడ దాకా వైరస్ పెనట్రేషన్ అవ్వాలంటే అది theoretically it is possible but not documented till date.
ఆహా, అట్లా ఎప్పుడు ప్రాక్టికల్గా చూడలేదేమో.
ప్రాక్టికల్ గా ఎప్పుడు అవ్వలేదు ఇంతవరకు. రికమెండెడ్ ఏంటంటే mostly due to bites and scratches and rabid dog licking the wounds will cause issue.
oh! కానీ చిన్న పిల్లలు కదా డాక్టర్ గారు, చిన్న పిల్లల్లో తొందరగా ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు జాగ్రత్తగానే ఉండాలేమో.
అంటే ఆఫ్టర్ 5 years అయితే కనుక అంటే అందరికీ ఇమ్యూన్ సిస్టమ్ బాగా డెవలప్ అయిపోతుంది.
Okay.
Normal our immune mechanism itself to is well enough to take care any virus. Otherwise ఏదైనా వూండ్స్ ఏదైనా ఉంటే తప్ప వాటికి అంటే వేరే కంటామినేషన్ అయ్యి ఏదైనా ఉండొచ్చు తప్ప రేబీస్ అయితే వచ్చే ఛాన్స్ అయితే లేదు. అది వాళ్ళ అక్కడ హెల్త్ అథారిటీస్ అక్కడ పేరెంట్స్ అందరూ అన్రెస్ట్ లో ఉండటం వల్ల దానికి వాళ్ళని పెసిఫై చేయడానికి అలాగా ఇచ్చారు.
మరి సార్. ఓకే.
అక్కడ అప్పుడు జరిగిన సిచ్యువేషన్ లో వచ్చే ఛాన్స్ లేదు.
ఇప్పుడు ఒకవేళ అలా తీసుకోవటం వల్ల అంటే వాళ్ళకి ఎక్కడ బయట కాలేదు, లేకపోతే ఘాట్లు కూడా ఏం అవ్వలేదు, కానీ అలా ఇంజెక్షన్ తీసుకోవటం వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందా డాక్టర్ గారు? అట్లా ఏముండదా మళ్ళీ? అంటే యాంటీ రేబీస్ తీసుకుంటే?
అంటే incident happen for good only అనుకోవాలి. ఎందుకంటే రేబీస్ వ్యాక్సిన్ అందరికీ అయ్యింది. It will actual అంటే 0 day and 7th day అంటే ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటాం కదా, 0 day and 7th day vaccine వేయించుకుంటే గనక అండ్ యాన్యువల్లీ వన్స్ వ్యాక్సినేషన్ చేసుకుంటే గనక రేబీస్ ఏదైనా పొరపాటున మనకి ఏదైనా స్ట్రే డాగ్ కరిచినా సరే ఇమీడియట్ మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనలో ఆల్రెడీ యాంటీబాడీస్ అయిపోతాయి, ప్రొడక్షన్ అవుతాయి.
ఓకే.
So vaccination it is good actually they received vaccination. వాళ్ళు ఎలాగో అక్కడ స్ట్రే డాగ్స్ ఉన్నట్టున్నాయి ఇప్పుడు.
యాక్చువల్లీ గవర్నమెంట్ స్కూల్ కి వచ్చేసి డాగ్స్ అలా తిరుగుతున్నాయంటే any time they may experience bite.
Correct. Correct.
అది తిరుగుతున్నాయంటే. ఇప్పుడు వ్యాక్సినేషన్ అయిపోయింది కాబట్టి ఇంకో సెవెంత్ డే కూడా వ్యాక్సినేషన్ అయిపోతే they will have full protection.
Okay. Okay. ఇప్పుడు మనం ఇంట్లో పెట్స్‌ని పెంచుకుంటాం కదా డాక్టర్ గారు. వాటికి కూడా కొన్నిసార్లు వ్యాక్సినేషన్ రెగ్యులరైజేషన్ ఉంటే పర్వాలేదు. రెగ్యులర్‌గా చేయకుండా వదిలేశారనుకోండి ఎప్పుడైనా, వన్స్ ఇన్ ఎ వైల్ కొంతమంది మర్చిపోవచ్చు.
అది యాక్చువల్ మనకి మన ఇండియన్ కంట్రీ యాక్చువల్ రేబీస్ కి ఎండమిక్. సో వేరే కంట్రీస్ లో అయితే ఒక వ్యాక్సిన్, మనం రేబీస్ వ్యాక్సిన్ ఇస్తే once in 3 years repeat చేస్తారు.
ఓహ్!
సో ఎందుకంటే టైటర్ వాల్యూ బాగుంటుంది. సో కానీ in India we have endemic issue of rabies. So annually vaccination is compulsory as per government guidelines, WHO guidelines.
హుహు.
ఎందుకంటే టైటర్ వాల్యూ రీచ్ అవ్వదు. ఎందుకంటే మనకి తెలియకుండానే ఎక్కువ కూడా వైరస్లు అన్ని ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం కదా.
ఓకే.
సో ఎండమిక్ కంట్రీ కాబట్టి యాన్యువల్ వ్యాక్సినేషన్ is compulsory. ఒకవేళ వ్యాక్సినేషన్ ఏదైనా మిస్ అయినా సరే వెంటనే వ్యాక్సినేషన్ ఇప్పించుకోవాలి. తర్వాత వన్ మంత్ కి బూస్టర్ ఇప్పించుకొని thereafter annual vaccination maintain చేయాలి. వ్యాక్సినేషన్ ఇంట్లో కుక్కే కదా అనుకుంటే, యాక్చువల్ కేరళలో ఒక ఇంట్లో డాగే, పొమేరియన్, అక్కడ వ్యాక్సినేషన్ ఇప్పించుకోలేదు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడో బయటికి వెళ్ళి తిరిగి వచ్చింది, ఏదో డాగ్ కరిచింది. అతను ఓనర్ ని మళ్ళీ అది ఏదో టైంలో కరిచింది.
అరే!
Owner no more.
అబ్బా!
Some incidents అయ్యింది ఆల్రెడీ ఒక 3 years back.
Okay. So, pet డాగ్స్‌ని కూడా జాగ్రత్తగానే చూసుకోవాలయితే అంటే వాటి vaccination.
Dogs, pet dogs vaccination is must.
Right doctor గారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరు కేర్‌ఫుల్‌గా ఉండాలి, ఏ పరిస్థితుల్లో కేర్‌ఫుల్‌గా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే స్ట్రే డాగ్స్‌తో ఉంటారో వాటికి ఎక్కువ ఫీడ్ చేస్తారో చాలామందిని చూస్తున్నారు రోడ్ సైడ్ ఫీడింగ్ చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు కూడా రెగ్యులర్‌గా కొంచెం పెట్ యానిమల్స్ పెట్ లవర్స్ ఉంటారు కదా!
Vaccination
వాళ్ళు కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండి ఎప్పటికప్పుడు వ్యాక్సిన్ తీసుకోవటం బెటర్ ఏమో అనిపిస్తుంది మీ మాటల ద్వారా నాకు.
ప్రీ బైట్ ప్రొఫిలాక్సిస్ తీసుకోవడం better.
Yeah! Right doctor గారు. Thank you. Thank you so much.
Right, thank right.